అఘోరా లేదా నాగసాధు అనగానే ఒళ్ళంతా విభూతి పూసుకుని, జడలు కట్టిన జుట్టు, మెడలో రుద్రాక్షలు, చేతిలో కమండలం, ఒంటిపై నూలు పోగు కూడా లేకుండా కనిపిస్తారు. వీరు ఎక్కువగా కాశీ, హరిద్వార్ క్షేత్రాల్లో ఎక్కువగా ఉంటారు. జన సంచారం ఉన్న ప్రాంతాల్లో కనిపించరు. నిత్యం శివధ్యానంలోనే గడుపుతారు. కుంభమేళాలు, శివరాత్రి వేళల్లో ప్రత్యేకమైన శివక్షేత్రాల్లో దర్శనమిస్తారు. అఘోరాలు శ్మశానాల్లో పూజలు చేస్తారని, నరమాంసం భక్షిస్తారని ప్రచారం కూడా ఉంది. మంత్ర, తంత్ర, యంత్ర విద్యలు తెలిసిన వారుగా భావిస్తారు. అందుకే వారిని చూడగానే చాలామంది భయంతో, భక్తితో ప్రణమిల్లుతారు. తమకు తెలియకుండానే అందరిలో భక్తిభావం పెరుగుతుంది. అయితే తెలంగాణలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో కొన్ని రోజులుగా మహిళా అఘోరి హల్చల్ చేస్తున్నారు. ఇటీవలే ప్రముఖ శైవ క్షేత్రం కొమరవెల్లిలో మొదట కనిపించారు. భక్తులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కారులో వచ్చిన మహిళా నాగసాధు కొమరవెల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తాజాగా అదే నాగసాధువు జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న సన్నిధిలో కనిపించారు. నాగసాధువు సందర్శి సందర్శించిన రోజుకి ఒక ప్రత్యేకత ఉండడం ఇప్పుడు చర్చనీయాంశమయ్యింది. కారుపై ఎర్రటి అక్షరాలతో డేంజర్ అఘోరి నాగసాధు అని ఎర్రటి అక్షరాలతో రాసిన ఓ కార్ సెప్టెంబర్ పదకొండున జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న క్షేత్రానికి దూసుకువచ్చింది. దానిని చూడగానే భక్తులు లోపల ఎవరున్నారన్న ఆసక్తి నెలకొంది. వెంటనే కారులో నుంచి మహిళా అఘోరి దిగారు. దీంతో వెంటనే అక్కడున్న వారు హడలిపోయారు. చేతులు జోడించి నమస్కరించారు. తర్వాత అఘోరి ఎవ్వరితో మాట్లాడకుండా నేరుగా ఆలయంలోకి వెళ్ళారు. స్వామివారిని దర్శించుకున్నారు, పూజలు చేశారు. సాధారణంగా శైవ క్షేత్రాలకు మాత్రమే వెళ్ళే నాగసాధువు కొండగట్టుకు రావడం, పూజలు చేయడంపై స్థానికులు ఆందోళన చెందారు. తర్వాత ఆలయం బయటకు వచ్చి అఘోరి మాట్లాడుతూ లోక కళ్యాణార్థం తాను ఆలయాల సందర్శన చేస్తున్నట్లు తెలిపారు. హరిద్వార్ నుంచి యాత్ర ప్రారంభించానని పేర్కొన్నారు. తెలంగాణలోని అన్ని ఆలయాలను సందర్శిస్తానని వెల్లడించారు. అనంతరం అఘోరి వెంట వచ్చిన వారు శ్మశానం వద్ద పూజలు చేసిన ఓ వీడియోను మీడియాకి ఇచ్చారు. అందులో నాగసాధువు శ్మశానంలో అప్పుడే అంటించిన చితి చుట్టూ అఘోరి ప్రదక్షిణ చేయడం కనిపించింది. చితికి ఇరువైపులా పూజలు చేశారు. చితి కింద బూడిద తీసి ఒంటికి రాసుకున్నారు. ఆకాశంలోని మట్టి బూడిద విసురుతూ పూజలు చేశారు.
ఇదిలా ఉంటే నాగసాధువు కొండగట్టులో ఐదేళ్ల క్రితం ఘోర ప్రమాదం జరిగిన తేదీనే అదే క్షేత్రానికి రావడం ఇప్పుడు స్థానికులను ఆందోళనకు గురిచేస్తుంది, చర్చనీయాంశమైంది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదకొండున కొండగట్టులో ఆర్టీసీ బస్ బోల్తా పడింది. ఈ ఘటనలో అరవై ఐదు మంది దుర్మరణం చెందారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండున నాగసాధువు కొండగట్టుకు రావడం వెనుక ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా అన్న కోణంలో భక్తులు చర్చించుకుంటున్నారు.